ప్రతి ప్రదర్శనలో కూడా ఉత్తమ చోదకుడుగా కూడా ఎంపిక చేసుకోవడం జరిగింది.
కాజా హుస్సేన్ గారు,
గౌరవనీయులు కన్వీనర్ అయినటువంటి మందాడి చిన్నప్పరెడ్డి గారి ఆహ్వానం మేరకు ఇదే తె- తెలంగాణ రైతు సోదరుడు ఎర్రమల్లకల్ గారు వచ్చే ఆ యొక్క బెస్ట్ డ్రైవర్ అవార్డు కూడా గ్రహించవలసిందిగా, స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
కాజా హుస్సేన్, హుస్సేన్, కాజా హుస్సేన్ గారు, కాజా హుస్సేన్ గారు అన్న లేడా?
ఎర్రమల్లకల్
మల్దకల్ అన్న, మల్దకల్ మల్దకల్
రావాలా ఎర్రమల్లకల్ గారు? ఆ, ఆ. అబ్బో, రావాలా ఎర్రమల్లకల్ గారు? ఆ, రానా మల్లకల్ గారు? సార్, ఎంతో ఓపికతో ఓర్పుతో నేను ఇంతమందిని ఎంతమందినో చూశాను, కానీ ఇంతసేపు ఈ కార్యక్రమంలో ఎవరిని కూడా గమనించలేదు.
అందుబాటులో ఉన్నారా లేదా?
మరి దగ్గరుండి కూడా
అన్నా రవిచంద్ర రెడ్డి గారు అన్నగారు ఫస్ట్ మాట చెప్పాడు, నాది రాప్తాడు కాదు ఉత్తనూరు కూడా నా ఊరు అన్నాడు కాబట్టి అనంత వరకు ఉన్నాడు.
Thank you.
మల్లికార్ గారు
ప్రజల్లో గుండెల్లో నిలిచిపోయినటువంటి ఏకైక ప్రజానాయకుడు, రాప్తాడు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు, మన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గుండెల్లో ఉన్నటువంటి ప్రజానాయకుడు, అభిమాని, రెండు వేల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో శాసనసభ్యుడిగా ఎన్నికై అదేవిధంగా మంత్రి పదవి స్వీకరించి మరలా ఈ యొక్క ధన్వంతరి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండి ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్.
బస
రైతు సోదరులకి ప్రథమకి నమస్కారం. ఉత్తనూరు గ్రామంలో ఇచ్చేసి ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాన్ని పురస్కరించుకొని మన ఆహ్వానాన్ని మన్నించి మన గౌరవాన్ని స్వీకరించాలని మరీ ముఖ్యంగా శ్రీనాథ్ రెడ్డి గారి మరీ ముఖ్యంగా శ్రీనాథ్ రెడ్డి గారి గౌరవాన్ని.
గౌరవ పెద్దలు చాలాసేపు అయింది, తొందరనా.
ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాన్ని పురస్కరించుకొని మన ఊరికి అతిథిగా విచ్చేసిన రాప్తాడు మాజీ ఎమ్మెల్యే, రాప్తాడు ప్రస్తుత ఇన్ఛార్జ్ ప్రకాష్ రెడ్డి గారికి, వారి సోదరులకి రాజశేఖర రెడ్డి గారికి మా వారిని మన్నించుకుని వచ్చినందుకు చాలా thank you sir, చాలా thank you. Me time ఇంతసేపు వెచ్చించి మా గురించి ఉండి వీక్షించి మా ఒక రైతుల సోదరులకి కానీ గ్రామ ప్రజలకి కానీ మీరు ఇచ్చిన అండా కానీ మీ యొక్క ప్రోత్సాహం కానీ ప్రతి ఒక్కటి మరవలేనిది. చాలా thanks. మీ సహకారం ఇలాగే ఉంటే ప్రతిసారి మేము కూడా ఇదే విధంగా కంటిన్యూ చేసుకుంటాము. మీ శ్రీనాథ్ రెడ్డి గారి బాబాయ్ కూడా ప్రతిసారి వారి యొక్క సహకారం కూడా ఇలానే ఉండాలా. మీ యొక్క రైతులు కానీ ప్రతి ఒక్కరు కానీ వారికి మీ యొక్క కరతాళ ధ్వనులతో వాళ్ళకి ఆహ్వానం నెక్స్ట్ టైం కూడా పలకాలని మీరు అందరూ అడగాలని మనం కోరుకుంటున్నాం.
చాలా ధన్యవాదాలు.